మాదొక అందమైన కుటుంబం. అత్తమ్మ, మామయ్య, నేను, మా ఆయన, ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపడుచులు. ఇది మా ఫ్యామిలీ. చాలా హ్యాపీగా ఉండేటోళ్ళం అందరం. వ్యవసాయం రీత్యా మా అత్తమ్మ, మా మామయ్య ఊర్లో ఉండేటోళ్ళు, నేను మా ఆయన హైదరాబాద్లో ఉండేటోళ్ళం. మంత్లీ 2 టైమ్స్ అలా విలేజ్కి వెళ్ళి అత్తమ్మ వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు అయితేంది, ఇంకా వాళ్ళ అవసరాలను చూసుకొని ఇట్లా వస్తూ ఉండేటోళ్ళం. హ్యాపీగా గడిచిపోతుంది అని అనుకునే లోపు మార్చి 24th, 2024 సడన్గా ఎర్లీ మార్నింగ్ మా మామయ్య కళ్ళు తిరిగి కింద పడిపోయిండు. అది కూడా ఎవరు వెళ్ళని ప్రదేశంలో కళ్ళు తిరిగి కింద పడిపోయిండు. బండి మాత్రమే కనపడుతుంది, మనిషి కనపడట్లేదు అని చెప్పేసి, ఇంకా ఇంటికి రావట్లేదు ఎందుకని చెప్పేసి ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా ఎత్తట్లేదు. అంటే అప్పటికే కింద పడి కొలాప్స్ అయిపోయిండు. సో సడన్గా ఆ రోజు ఎవరో ఒకరు అటు సైడ్ వెళ్ళి చూసిర్రంట. అప్పటికి మా మామయ్య అసలు స్పృహలా లేడు, పారాలసిస్ వచ్చింది, అసలు మా కాన్షియస్లో లేనే లేడు తను. సో ఎమర్జెన్సీగా హాస్పిటల్కి తీసుకెళ్ళి అడ్మిట్ చేశారు. ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది మా జీవితంలో కష్టాల మీద కష్టాలు. హాస్పిటల్ అడ్మిట్ చేశారు, సంగారెడ్డి వీరెన్ వెల్నెస్ హాస్పిటల్. అది కొత్తగా కట్టిన హాస్పిటల్ అయ్యేసరికి అక్కడ ప్రతి దానికి బిల్లు మీద బిల్లు, బిల్లు మీద బిల్లు, ప్రతి దానికి బిల్లే. చూస్తుండగానే అసలు పైసలు ఇట్లా ఆకులు రాలినట్టు రాలిపోయినాయి అనమాట. కానీ నో ఇంప్రూవ్మెంట్ అక్కడ. సో సరే అని చెప్పేసి హైదరాబాద్ హెల్త్ కేర్ హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాతకి అక్కడ తీసుకొచ్చినాక బాగానే ఉంది, క్యూర్ అయ్యిండు, మంచిగానే ఉంది. వార్డుకి షిఫ్ట్ చేద్దామనే లోపు కార్డియాక్ అరెస్ట్ అయింది. మా దరిద్రం చూడండి ఎట్లా ఉందో. ఒక్కసారిగా అసలు మాకు ఏం తెలియని సిచ్యువేషన్ అలా అయిపోయింది అంతా. ఏమైందో అర్థం కాలేదు మాకు. అంటే సడన్గా మంచిగున్న మనిషి అట్లా ఎందుకు సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయిందో తెలియదు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి బీపీలు ఉన్నాయి, చెక్ చేయించుకోలేదు, చూయించుకోలేదు, మందులు కూడా వాడలేదు. ఇది మైనస్ పాయింట్ అనమాట. మా మామయ్య వాళ్ళు చేసిన మిస్టేక్ అంటే అదే. ఏప్రిల్ 14th, April 8కి మా మామయ్య చనిపోయిండు. తర్వాతకి ఇది బాగా సరేలే అని చెప్పేసి ఏదో ఇక మర్చిపోదామని అనుకుని లైఫ్ని ఇక కంటిన్యూ చేయాలి కదా, అదే లైఫ్ కాదు కదండి. సరే అని చెప్పేసి ఇక రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. సడన్గా జూన్ 30 మా అత్తమ్మ నా దగ్గరికి వచ్చింది.